హలో అండి, welcome to our channel. ఈరోజు నేను కొత్తిమీరను చాలా రోజుల వరకు ఎలా నిల్వ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం మార్కెట్ నుంచి కొత్తిమీరను తెచ్చుకున్న వెంటనే మనం ఫ్రెష్గా ఉన్నప్పుడే ఈ కొత్తిమీరను స్టోర్ చేసుకోవాలి. కొత్తిమీరను మనము ఎక్కువగా కూరల్లో, మసాలాలు ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాము. కాబట్టి మనము కొత్తిమీరను చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మనము ఫ్రెష్గా కొత్తిమీర కలర్ని అలాగే మెయింటైన్ చేయవచ్చండి. స్మెల్ కూడా పోకుండా అలానే ఉంటుంది.
అంది.
అందుకోసం కొత్తిమీరను ఎక్కువ రోజులు ఎలా నిల్వ చేసుకోవాలి ఇప్పుడు చూపించబోతున్నాను. ఫస్ట్ ఈ కొత్తిమీరలో వాడిపోయిన చెడిపోయిన ఆకులు ఉంటే తీసేయండి. ఇలా మనం ముందే క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. వడబడిన ఆకులు ఉంటే గనక ముందే తీసుకోవాలి. ముందే తీసుకోవడం వల్ల చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ కొత్తిమీరలో ఉన్న రూట్స్ని కట్ చేసుకోవాలి. ఇలా రూట్స్ని కట్ చేసిన తర్వాత ఈ కొత్తిమీరను మనము సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర మొత్తాన్ని సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఆ కొత్తిమీరని మనం ఆరబెట్టుకోవాలి. కొత్తిమీరని ఎప్పుడు కూడా ఎండలో ఆరబెట్టకూడదు, నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఇందులో ఏమైనా పాడైపోయినవి ఇంకేమైనా ఉంటే కనుక చూసుకొని మీరు తీసివేయండి. ఇప్పుడు ఈ కొత్తిమీరలో మురికి కానీ మట్టి కానీ లేకుండా వాష్ చేసుకోవాలి. దీనికోసం నేను పెద్ద గిన్నెని తీసుకున్నాను. ఇలా ఒక పెద్ద గిన్నెని తీసుకున్న తర్వాత ఇందులో వాటర్ను వేయాలి. ఇలా ఫ్రెష్ వాటర్ను పోసిన తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీరను ఇందులో వేసి బాగా నీట్గా కడగాలి. మనం వాటర్ని తీసుకునేటప్పుడు ఎక్కువ వాటర్ని తీసుకోవాలి, తక్కువ వాటర్ని అస్సలు తీసుకోకూడదు. కొత్తిమీర మునిగేలా వాటర్ను పోయాలి. ఇలా కడిగిన తర్వాత ఈ కొత్తిమీరని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మనము కొత్తిమీరలో ఉన్న మట్టి మొత్తం పోయేంత వరకు టూ త్రీ టైమ్స్ అయినా మనము కొత్తిమీరని వాష్ చేసుకోవాలి. ముందు వాష్ చేసుకున్న ఈ వాటర్ని అయితే పక్కకు తీసేయాలి. ఇదే వాటర్లో మనము టూ త్రీ టైమ్స్ వాష్ చేయకూడదు, ఎందుకంటే అడుగున మట్టి చేరుకుంటుంది. మళ్ళీ ఈ వాటర్ని పక్కకు తీసిన తర్వాత ఫ్రెష్గా మనము వాటర్ని పోసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కొత్తిమీరని ఇంకొక టూ టైమ్స్ ఇలా వాష్ చేసుకొని పక్క ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీరని కడిగి పెట్టుకోవడం వల్ల మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా దీన్ని అప్పటికప్పుడు యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, కొత్తిమీర అయితే నీట్గా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు ఇలా కడిగి పెట్టుకున్న కొత్తిమీరలో వాటర్ లేకుండా మనము ఒక కాటన్ క్లాత్ పై వేసి తుడిచిపెట్టుకోవాలి. ఈ విధంగా నేను ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకున్నాను. కాటన్ క్లాత్ చివరి భాగంన నేను ఇలా ఇలా కొత్తిమీరను వేసి ఈ వాటర్ మొత్తం తుడిచేశాను. ఇలా తుడిచిన తర్వాత ఇలా తుడిచిన తర్వాత ఇదే కాటన్ క్లాత్లో డ్రైగా ఉన్న వైపు ఈ కట్ చేసుకున్న కొత్తిమీరను నేను స్ప్రెడ్ చేసేసాను. ఇలా సపరేట్ సపరేట్గా నేను స్ప్రెడ్ చేసేసాను. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనము ఫ్యాన్ కింద ఆరవేయాలి. ఎండలో అస్సలు ఆరవేయకూడదు, ఎందుకంటే ఇందులో ఉన్న స్మెల్ మొత్తం పోతుంది.
తడి లేకుండా ఇవి పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనము ఒక బాక్స్ని అయితే తీసుకోవాలి. ఇలా బాక్స్ని తీసుకున్న తర్వాత ఇందులో అడుగు భాగాన టిష్యూ పేపర్ను వేయాలి. టిష్యూ పేపర్ అందరి దగ్గర ఉండదు, అలాంటప్పుడు మీరు ఒక పేపర్ను తీసుకోండి. ఇలా ఒక వైట్ పేపర్ను తీసుకున్న తర్వాత అడుగు భాగాన పేపర్ను పెట్టాలి. ఇప్పుడు ఇందులో డ్రై అయిపోయిన కొత్తిమీరను ఇందులో వేయాలి. ఈ కొత్తిమీరలో అస్సలు తడి ఉండకూడదు, ఇది పూర్తిగా ఆరిపోవాలి. ఏమాత్రం తడి ఉన్నా కానీ ఇవి లోపల లోపల కుళ్ళిపోతాయి. ఇలా పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీరని మనము ఇలా బాక్స్లో వేసిన తర్వాత మూత పెట్టేసేయాలి. ఇప్పుడు ఈ బాక్స్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావలసినప్పుడల్లా తీసి యూజ్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. ఈ కొత్తిమీరలో ఉన్న మంచి ఫ్లేవర్ కూడా ఏమాత్రం పోకుండా ఉంటుంది. ఈ టిప్ని మీరు కూడా ఫాలో అవ్వండి. నేను చెప్పిన ఈ యూస్ఫుల్ టిప్ మీకు యూజ్ అయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.